కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫర్దర్గా మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ని బట్టి ఆర్డర్ అనేది ఫాస్ట్గానే డెలివరీ అయిపోద్దండి. మనం స్పీడ్ కొరియర్ చేస్తాం. విత్ ఇన్ వన్ టూ డేస్లోనే మీకు డెలివరీ అనేది వచ్చేసిద్దండి. ఇప్పుడు ఈరోజు ప్యాకింగ్ చేస్తున్న ఒక కస్టమర్ వచ్చేసి సికింద్రాబాద్ నుంచి ఆర్డర్ చేశారండి. ఆ కస్టమర్కి ఇప్పుడే ప్యా ప్యాక్ చేసాం, ఈరోజు డిస్పాచ్ చేస్తున్నాం. సో అది కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నానండి. ఈ కస్టమర్ ఆర్డర్ చేసుకున్న ఐటమ్స్ వచ్చేసి మెడ్జోల్ ఫ్రమ్ సౌదీ వెరైటీ అండి. బిగ్ సైజ్ సౌదీ వెరైటీ తీసుకున్నారు, టూ కేజీస్ తీసుకున్నారండి. మనం రెగ్యులర్గా బాక్స్లో, ప్లాస్టిక్ బాక్స్లో, కంటైనర్లో మనం పెట్టిస్తున్నాం కదండి. సో ఈరోజు నేను ఏంటంటే మన దగ్గర స్మాల్ సైజ్ బాక్స్ ఉంది. సో టూ కేజీస్ ఇలా ఫిల్ చేశాను, బా అట్రాక్షన్గా బాగుంటుంది కదా అనేసి. వాళ్ళకి ఏంటంటే అజ్వా డేట్స్ అండి, ఒక త్రీ పెట్టాను శాంపుల్ కోసం. శాంపుల్ అని కదా, ఒక కాంప్లిమెంటరీ లాగా అదను. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ వాల్నట్స్ పంపించానండి. మన దగ్గర ఉన్న వాల్నట్స్ చాలా ప్రీమియం వాల్నట్స్ అండి. చాలా మంది వాల్నట్స్ గురించి చెప్పింది ఏంటంటే చేదుగా ఉంటాయి, కొంచెం బెటర్ టేస్ట్ ఉంటాయి, మన లోకల్ మార్కెట్లో తీసుకుంటాను చాలామంది చెప్పారు. సో మన దగ్గర వచ్చేసరికి ప్రీమియం ఉంటుందండి. ప్రీమియం ఎలాగ తెలుస్తుందంటే వాల్నట్స్ టేస్ట్ మనకి మన దగ్గర దొరికే వాల్నట్స్ వచ్చేసి చేదుగా ఉండవండి, చాలా స్వీట్గా ఉంటాయి. లవ్ it చాలా నచ్చుతాయి. మన దగ్గర హాట్ కేక్లా సేల్ అవుతాయండి walnuts and Saudi dates. So అవి నేను వాళ్ళకి కాంప్లిమెంటరీ లాగా హండ్రెడ్ గ్రామ్స్ ప్యాక్ చేశానండి. ఇలా దీని మీద ఇప్పుడు ఒక ర్యాపింగ్ చేస్తామండి. ఇంకో ర్యాపింగ్ కవర్ ఉంది కదా, సో దీంతో మనం పైన ఫుల్గా ర్యాప్ చేస్తామన్నమాట. ర్యాప్ చేసేసి దాని మీద ఇలా బాక్స్ని, దానిపై కవర్ని మనం పెట్టేసేసి మళ్ళీ దీని మీద మనం స్పెషల్ ప్యాక్ అనేది చేస్తామండి. సో ఇలా కూడా ఇవ్వండి డెలివరీ. దీని మీద ఇంకా మనం ప్రొటెక్షన్ కోసం ఇంకా మంచిగా ప్యాక్ చేసేసి అప్పుడు మనం డిటీడీసీలో కొరియర్ అనేది చేస్తామండి. సో ఎవరికైనా ఆర్డర్స్ ఎక్కడి నుంచి అయినా ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడున్నా సరే మీకు కొరియర్ కావాలి అండ్ మీకు డేట్స్ కావాలి అంటే కనుక తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. డెఫినెట్గా మేము మిమ్మల్ని మీ మెసేజ్కి రెస్పాండ్ అవుతాం. విత్ ఇన్ వన్ టూ డేస్లోనే మీకు డెలివరీ అనేది వచ్చేసిద్దండి. సో thank you అండి, మమ్మల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని మీరు ఇంత లవ్ చేసి మా దగ్గర ఆర్డర్స్ ట్రస్టబుల్గా తీసుకుంటున్నందుకు thank you so much అండి. సో ఈ కస్టమర్ కూడా మనకు చాలా స్పెషల్ కస్టమర్ అనమాట. మనని ట్రస్ట్ చేసి తీసుకుంటున్న వాళ్ళకి రియల్గా రియల్ చాలా thanks అండి. సో ఇంతేనండి, ఇదే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.